U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Raj Tarun గారి గురించి అంటే ఒక్కొక్క హీరోయిన్ ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. What is your experience, working experience with Raj Tarun అంటే మీరేం చెప్తారు?
Um, it was a, really speaking, amazing experience. He's um, more than anything, very supportive co-actor. Um, నాతో చాలా రిహర్సల్స్ కూడా <laughs> చేశాడు and he's been very patient. So I I think the best first co-actor I could have asked for, seriously.
Raj Tarun గారు, సో అంటే వన్ అవర్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తే అర్థమైంది ఏంటంటే కాంట్రవర్సీ నుంచి పూర్తిగా బయటకు వచ్చినట్లు అనిపిస్తున్నారు.
అండి Thank you అండి. మీరే మళ్ళీ వెనక్కి పట్టుకెళ్ళొద్దు.
సో ఎట్లున్నారు? కూలా?
I'm good అండి. Yeah I'm good I'm good. I'm I'm actually excited for September seventh. Cinema చాలా బాగా వచ్చింది. So I'm really excited. And like I told you guys before, నేను నా జీవితంలో one of biggest regrets was I'm not able to promote my last two films properly. So ఈసారి అది జరగదు ఖచ్చితంగా. I will, ఎందుకంటే ఈ సినిమా కూడా చాలా మంచి సినిమా అండ్ అందరూ అందరికీ చాలా నచ్చుతుంది. So I will be there for all the promotions. I will always be there.
కానీ కాంట్రవర్సీ
సో మీ డ్రెస్సింగ్ గురించి అయితే అడగాలనిపిస్తుంది. లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా ఇట్లే వచ్చారు. ఏదైనా మాల ఇది ఏంటి అసలు?
లేదండి,
ఈజీ అని అంతే.
అంతే. యాక్చువల్లీ
కట్టు కట్టుకోవడం ఈజీ అని.
యాక్చువల్లీ అంటే ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఈ కలర్ వేసుకోవాలి, ఆ కలర్ వేసుకోవాలి, ప్రశాంతంగా పంచ చొక్కా ఈజీ ఉంటుంది.
సో
లేకపోతే చూస్ చేసుకొని లే ఇది లేకపోతే ఈ డిజైన్ రాను ఇబ్రా ఎందుకు మనకి కొంచెం బద్ధకం అంతే, అంతకంటే ఏం కాదు. బట్ నాకు ఇచ్చే ఇష్టం కూడా కంఫర్టబుల్.
రాజ్ తరుణ్ గారు రాజ్ తరుణ్ గారు
అంటే మీరు
యా అండి, యా సారీ,
అంటే ఈ కాంట్రవర్సీ డైలీ సీరియల్ లాగా సాగి ఒకటేసారి స్టాప్ అయింది. ఏం చేశారండి?
నేనేం చేయలేదండి, నేనేమీ చేయలేదండి. నేను నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.